అమ్మ మనసు. అమ్మ మనసు అని కథకు పేరు పెట్టడానికి ఒక కారణం ఉందండి. అది తెలియాలంటే ఈ కథను ఆఖరి వరకు వినేయండి. అనగనగా ఒక అమ్మ, నాన్న, నేను, మా చెల్లి. మాది ఒక చిన్న కుటుంబం. మమతానురాగాల పొదరిల్లు ప్రేమ, అభిమానం, అనురాగం, అనుబంధం, ఇలా వీటిలో ఏవి రుచి చూడాలన్నా మా ఇంటికి రావాల్సిందే. మా నాన్న ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగి. అమ్మ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా నేను నా చెల్లెలు చదువుకుంటున్నాము. నాన్న ఎప్పుడు తన పనిలో నిమగ్నమై ఉంటారు. ఇంటి పని అంతా అమ్మే చూసుకుంటుంది. ఇంకా నేను నా చెల్లి వీలైనప్పుడల్లా ఒకరినొకరు ఆట పట్టిస్తూ ఉంటాము. తను చూడమ్మా అమ్మ అక్క అని మా అమ్మకి ఫిర్యాదు చేస్తూ ఉంటుంది. మా అమ్మ నవ్వుతూ పైకి కోపం నటిస్తూ నన్ను మందలిస్తుంది. మాకున్నంతలో మేము సరదాగా ఆనందంగా ఉండేవాళ్ళం. నాన్నకి వీలైనప్పుడల్లా మాతో గడిపేవారు. ఎక్కువ సమయం నేను మా అమ్మతోనే గడిపేదాన్ని. నేను చూసినప్పుడు మా అమ్మ ఆనందంగానే ఉండేది, మాతో సరదాగానే ఉండేది. కానీ నాకు ఏదో అనుమానం, మా అమ్మ ఆనందంగా ఉందా అని. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు బాగా ధనవంతులు, మాది మధ్యతరగతి కుటుంబము. అటువంటి ఇంట్లో పుట్టి పెరిగి మా అమ్మ ఇక్కడ ఎలా సర్దుకొని ఆనందంగా ఉండగలుగుతుంది అని ఈ ప్రశ్న నా మనసులో ఎప్పుడూ మొదలేది. కానీ అమ్మని అడిగితే ఏమనుకుంటుందో అని అడిగేదాన్ని కాదు. అప్పటికీ ఒకసారి సరదాగా అమ్మ are you happy అని అడిగేదాన్ని. దానికి అమ్మ ఏమిటమ్మా నీ ప్రశ్నలన్నీ నవ్వుతూ నా తల నిమురుతూ I'm happy అమ్మా అని అనేది. ఇలా ఎన్నో సందర్భాల్లో గమనించాను అమ్మని. నాన్నని ఏమీ అడిగేది కాదు. మా అందరికీ ఇష్టమైనవి వండేది. మా బాగోగులు బాగా చూసుకునేది. అందరి అవసరాలు తీర్చేది. తన గురించి మాత్రం ఏమీ ఆలోచించేది కాదు. అలాగని దిగులుగా ఉంటుందా అంటే కాదు, చాలా హుషారుగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యము అని నేను అనుకునేదాన్ని. నా ప్రశ్న నా వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. కానీ మా అమ్మని అడిగే ధైర్యం నాకు రాలేదు. నేను చెల్లి పెద్దవాళ్ళమయ్యాము. నేను నా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరాను. చెల్లి గ్రాడ్యుయేషన్ రెండో సంవత్సరం చదువుతుంది. ఆ రోజు నేను నా మొదటి జీతం అందుకున్న రోజు. ఎప్పుడు ఇంటికి వెళ్తానా, అమ్మ చేతికి మొదటి జీతం ఇస్తానా అని రోజంతా ఎదురు చూశాను.
జీతం అందుకుని ఇంటికి చేరాను. అమ్మ తన గదిలో బట్టలు మడత పెడుతూ కనిపించింది. నాన్న ఆఫీస్ నుండి ఇంకా రాలేదా అమ్మా అని అడిగాను. లేదమ్మా, మీ నాన్న ఇంకా రాలేదు, నేను మీ నాన్న కోసమే ఎదురు చూస్తున్నాను అని అమ్మ నాతో చెప్పడంతో, అమ్మ ఇలా రా కూర్చో అని చెప్పి అమ్మ చేతిలో నా జీతం కవర్ పెట్టి నన్ను ఆశీర్వదించమని అమ్మ కాళ్ళకు దండం పెట్టాను. అమ్మ నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. ఆనందంతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు అమ్మతో నా గొంతు సవరించుకుంటూ, అమ్మా నిన్ను ఒక ప్రశ్న అడగనా అని అనగానే దానికి అమ్మ ఏమిటి అన్నట్లుగా నా వైపు చూసింది. వెంటనే నేను ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్న నా మనసులోని మాటను అమ్మని ఇలా అడిగేశాను. ఎందుకమ్మా నీకు ఉన్న కోరికలను, ఆశలను, ఆశయాలను నాన్నకు వెళ్ళబుచ్చక నీలోనే దాచుకొని ఉన్నావు, నాన్న అంటే భయమా అని. అన్న నా ప్రశ్నకు మా అమ్మ నా వైపు ఆశ్చర్యంగా చూసింది. నాకు ఇప్పుడు ఈ ప్రశ్న వేసే వయసు, అర్హత వచ్చాయని అనుకొని అడిగానమ్మా అన్న నా మాటకు ఆమె ఇలా సమాధానం ఇచ్చింది. భయము అన్న మాటకు అర్థము అమితమైన ప్రేమే అయితే నాకు మీ నాన్న మీద ఉంది అదే తల్లి. నాకు కోరికలు లేక కాదు, అవి మీ నాన్న తీర్చరని కాదు. నేను కోరితే అన్నీ తీరుస్తారు. కానీ నా కోరికలను, ఆశలను, ఆశయాలను తీర్చడానికి ఆయన పడే ప్రయాస, సంఘర్షణ, మానసిక వేదన, తపనలు చూసినా నా హృదయం తల్లడిల్లుతుంది. కానీ నా హృదయ వేదనను కూడా ఆయన భరించలేరు. తీర్చగలిగేవి అన్నీ నేను అడగక ముందే నెరవేరుతున్నప్పుడు ఇరువురి హృదయాలు వేదనకు గురి అయ్యే కోరికల వెంట పరుగులెందుకు తల్లి అన్నీ మా అమ్మ నాతో అన్న మాటలలో నా అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి అన్నట్లుగా నా కళ్ళ వెంబడి నీళ్లు తిరిగి నా హృదయం అంతా ఎంతో తేలికగా అయిపోయింది. భార్యాభర్తల అనుబంధం అంటే ఇలా ఉండాలి అని నా మనసులో అనుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ ఇటువైపు తిరిగిన నాకు ఎప్పుడు వచ్చారో తెలియదు, మా నాన్న ఆ మాటలు విన్నట్లున్నారు. ఆయన హృదయంలో బాధ సంతోషాల మధ్య ఊగిసలాడుతున్నట్లుంది. ఆ విషయాన్ని ఆయన కళ్ళ వెంబడి వచ్చే నీళ్లు చెబుతున్నాయి. ఇప్పుడు అర్థమైంది కదండి ఎందుకని ఈ కథకు అమ్మ మనసు అన్నాను. అమ్మ మనసు కన్నా మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు అనేది నా ఉద్దేశం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం please do like, share and subscribe to Mee Telugu Ammayi channel.